హాయ్ అండి, welcome back to our channel Sonygopal daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఆ రోజు ఉదయాన్నే లేసానమాట. లెగ్గానే ఫస్ట్ డోర్ ఓపెన్ చేసి బయట చూస్తున్నాను ఎలా ఉంది ఈరోజు వెదర్ ఏంటి అని. ఉదయాన్నే అంటే తెల్లారుజామున ఏం లెగను, ఒక 6:45 7 ఆ మధ్యలో లెగుస్తానమాట. అండ్ చూడండి అసలు ఆ రోజు ఎంత బాగుందో క్లైమేట్. ఆ రోజు అంటే నిన్న, ఈరోజు వ్లాగ్ పోస్ట్ చేస్తాను కాబట్టి ఇది నిన్నటిది వ్లాగ్, మండే వ్లాగ్. అండ్ చూడండి ఎంత బాగుందో. రాత్రి పిల్లలు ఆడుకొని అన్నీ అట్లనే వేసేసి వెళ్ళిపోయారనమాట. అందుకు ఇంకా మార్నింగ్ బయటకు వెళ్తాం కదా, అప్పుడు అన్నీ ఎక్కడివక్కడ సెట్ చేసేసి మళ్ళీ కొంచెం అలా స్వీపింగ్ అలా అన్నీ మొత్తం చేసేసుకొని పెట్టేస్తాను. ఈ వ్లాగ్లో నేను ఏం చెప్పాలనుకున్నానంటే ఒక డే నాకు ఎలా స్టార్ట్ అవుతుంది అని అండ్ ఎలా ఎండ్ చేస్తానని కూడా చూపించాను. బట్ ఏమంటే మోస్ట్ ఆఫ్ the works నేనేమో ప్రతిదీ షూట్ చేయలేదు, బట్ కొన్ని కొన్ని వరకు కొన్ని షూట్ చేశాను అనమాట. అది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నైట్ టైమే అన్నీ చేసుకుంటాను, ఎక్సెప్ట్ ఇది వాషింగ్ యూటెన్సిల్స్ అదొకటి నేను మార్నింగ్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే నైట్ పిల్లల్ని పడుకోబెట్టి వాళ్ళను అన్నీ <laughs> చూసుకొని చేసేసరికి లేట్ అయిపోతుంది. అండ్ నేను ఇలా ఈ పని పెట్టుకున్నానంటే పైగా తడిసిపోతాం కదా ఆటోమేటిక్గా వాష్ చేసినప్పుడు. అందుకు మార్నింగ్ పెట్టేసుకొని తర్వాత స్నానం చేసేస్తాను. మార్నింగ్ ఇలా అన్ని పనులు చేసేసుకుంటాను, అంట్లు అవన్నీ తోమేసుకొని అన్నీ ఎక్కడికెక్కడ సెట్ చేసుకొని స్నానం చేసేస్తాను కాబట్టి కొంచెం నాకు రిలాక్స్గా అనిపిస్తుంది. చూసారా, అన్నీ వాష్ చేసేసుకున్నాను. అండ్ ఇంకోటి ఏం జరిగిందంటే ముందు రోజు నైట్ నేను పాలకు పెట్టాను, అంటే పాలు కాంచడానికి పెట్టాను. బట్ ఏం జరిగిందంటే మా పక్కన ఒక అబ్బాయి కింద పడ్డాడు, మా పక్కింటి వాళ్ళ అబ్బాయి. అయితే వాడిని చూడటానికి వెళ్ళి ఆ పాలు ఆఫ్ చేయడం మర్చిపోయాను. ఇంకా అప్పుడు అవన్నీ పొంగిపోయాయి అనమాట. అది నేను నైట్ ఏం క్లీన్ చేయలేదు, ఎందుకంటే అక్కడ చూసుకొని వాళ్ళతో మాట్లాడి మళ్ళీ పిల్లల్ని సెట్ చేసి వాళ్ళని పడుకోబెట్టేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా వద్దులే మార్నింగ్ చేసుకుందాంలే అన్నట్టుగా వదిలేసాను. అండ్ బిఫోర్ దట్టే నేను స్టవ్ అంతా కూడా క్లీన్ చేశాను అనమాట. బట్ ఆ పాలు పొంగడం ఒకటి క్లీన్ చేయలేదు. ఇంకా సరేలే ఇంకా రేపు చూసుకుందాంలే అని. నాకు ఎప్పుడైనా సరే ఈ పని అయిపోయిందిరా బాబు అనుకుంటాను కదా, దాని మీదనే ఇంకో పని పడుతుంది. అంటే చూడండి, ముందే నేను స్టవ్ క్లీన్ చేశానా, మళ్ళీ వెంటనే పాలు పొంగి మళ్ళీ నాకు పని పడ్డది. అలా ఉంటుంది అనమాట నా పని అంతా కూడా. చేసిన పనే చేయాల్సి వస్తుంది ఇలా జరిగినప్పుడు. అందుకు ఇంట్లో కూడా అందరూ అరుస్తారనమాట, ఏంది ఎప్పుడు తుడుచుకుంటా చేసుకుంటూనే ఉంటావు, చేసిందే చేస్తావని. మనకేంటంటే కొంచెం అటు ఇటు ఉన్నా కూడా ఏంటంటే మైండ్ డిస్టర్బ్ అవుతుంది అనమాట. అందుకు ఇంకా అన్నీ చేసుకునేంత వరకు పోగొట్టను. ఇది ఏమంటే టైం లేనప్పుడు ఇంకా ఏం చేయలేం కదా, టైం ఉంటే మాత్రం అంతా సెట్ చేసుకొని నేను నిద్రపోతాను. అండ్ ఇక్కడైతే టోటల్ స్టవ్ మొత్తం క్లీన్ చేస్తున్నాను.
అది పైగా పాల మరక కదా, వన్ డే తీసుకునేసరికి పూర్తిగా ఆరిపోయింది. మరుసటి రోజుకి కొంచెం కష్టంగా అనిపించింది అనమాట. ఇవన్నీ తప్పవు కదా హౌస్ వైఫ్ లైఫ్లో, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, కానీ లాస్ట్కి ఏం చేశారంటారు, అలా ఉండిద్ది అనమాట. బట్ ఇదే రొటీన్. ఇంకా నైట్ యాక్చువల్లీ స్టవ్ కూడా క్లీన్ చేసేసి పెట్టేసుకుంటాను. బట్ ఏమంటే పాలు పొంగడం వల్ల ఇంకా మరుసటి రోజు మళ్ళీ చేయాల్సి వచ్చింది. ఇంకా అలా టోటల్ స్టవ్ అలా అంతా మొత్తం డీప్ క్లీన్ చేసినప్పుడు టోటల్ టైల్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ టైల్స్ ఉన్నాయి కదా అవి కానీ, వాటర్ ప్యూరిఫైయర్ ఉంది కదా వాటిని క్లీన్ చేయడం అన్నీ చేసేస్తాను అనమాట. ఇంకా అందుకు నీట్గా కనపడుతుంది కదా, మరి సపరేట్గా తుడుచుకోవడం అవన్నీ కాకుండా పనిలో పని అయిపోతుంది కదా అనిపిస్తుంది. అందుకే మొత్తం కూడా చేసేసుకుంటాను. ఏదైనా ఒక పని చేసినప్పుడు ఫుల్గా చేయాలన్నమాట. మధ్యలో కొంచెం డిస్టర్బ్ అనిపించినా కూడా అస్సలు కొంచెం ఆపినా కూడా మళ్ళీ చేద్దాంలే అని అది సాటిస్ఫాక్షన్ ఇవ్వదు. మోస్ట్లీ ఆడవాళ్ళందరూ ఇలానే ఉంటారు, అందుకే వాళ్ళకి అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే ఎప్పుడు పని చేస్తూనే ఉండడం వల్ల సరే ఇదొకటి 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 అని మొత్తం పనులు చేసుకుంటారు. ఈవెన్ అది బాగలేని కండిషన్లో కూడా వాళ్ళని వాళ్ళు చూసుకోరనమాట. అందుకే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందులో ఒక అమ్మాయిని నేను కూడా. టోటల్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. అక్కడ అదే మాకు గట్టు వచ్చింది కదా, ఆ గట్టు మీద నేను రియల్ ప్లాంట్స్ పెట్టాను. వాటి వల్ల ప్రాబ్లం ఏంటంటే నీళ్ళు పోసిన ప్రతిసారి ఆ వాటర్ అన్నీ కిందికి వస్తాయి. కింద అంటే ఆ చెట్టు పక్కకి వస్తాయి అండ్ టైల్స్ మీద పడతాయి. దానివల్ల మరకలు మరకలు కనపడుతుంది అనమాట. ఇంకా అవన్నీ మళ్ళీ డైలీ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. బట్ ఆ గ్రీన్నెస్ అనేది కిచెన్లో యాడ్ అయిపోతే ఎలా ఉంటుందంటే ఒక రిఫ్రెషింగ్ ఫీల్ వస్తుంది. దానికోసం ఏం చేసినా తక్కువే. నాకు పైగా చెట్లు అంటే చాలా ఇష్టం అనమాట. ప్రతి చోట మనం చెట్లు పెట్టలేం కదా మనం, ఎందుకంటే బయటకు వెళ్ళినప్పుడు అంటే ఊర్లోకి అలా వెళ్ళినప్పుడు చనిపోతాయి. అందుకు ఇంకా ఆర్టిఫిషియల్ వాటిలతో మేనేజ్ చేస్తానన్నమాట. అండ్ ఇది నా ఎంటైర్ కిచెన్ ఇలా సెట్ చేసుకున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు ఇక్కడ పెద్దగా ఏమి క్యాబ్ అంటే పెట్టుకోవడానికి ఇవ్వలేదు, చాలా తక్కువ స్పేస్ ఇచ్చారు.
వస్తానా?
కింద ఎక్కువ స్పేస్ ఉంది అండ్ పైన మాత్రం చాలా తక్కువ ఉంది అనమాట. అందులోనే నేను టోటల్ గ్రాసరీ కానీ, నేను డైలీ యూస్ చేసే కప్స్ అండ్ గ్లాస్ ఐటమ్స్ అట్లా మొత్తం సెట్ చేసుకున్నాను, పేర్ చేశాను. అండ్ కింద అయితే టోటల్ నేను యూస్ చేసే యూటెన్సిల్స్ కానీ అలా పెట్టుకున్నాను. ఇంకొక సైడ్కి మాకు స్టాండ్ అవన్నీ ఫిక్స్ చేసుకున్నాను. ఇదనమాట నా టోటల్ కిచెన్. అండ్ వాష్ చేసినవన్నీ టబ్కేసేసి ఒకవైపు పెట్టేస్తాను. అవన్నీ వాటర్ అన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ పెట్టేస్తాను. అండ్ మాకు పూజ గది కూడా కిచెన్లోనే వచ్చింది. ఇంకా కింద స్పేస్ ఉంటుంది కదా, ఆ స్పేస్లోనేమో మాకి ప్లాస్టిక్వి అవసరం పడుతూ ఉంటాయి. అవన్నీ ఎక్కడంటే అక్కడ పెడితే ఊరికే మర్చిపోతాను అనేసి ప్లాస్టిక్ అన్నీ కూడా ఒక దాంతో సెట్ చేసుకున్నాను. అండ్ దాని కింద ఏమో పూజ గదికి కావాల్సినవి, ఎందుకంటే పైన పెడితే వీళ్ళు తీస్తారనమాట పిల్లలు, కింద ఉండడం వల్ల ఏమంటే వాళ్ళు వంగి తీయలేరు కదా అనేసి కింద షెల్ఫ్లో ఏమో టోటల్ దేవుడికి సంబంధించిన సామాన్ అంతా పెట్టుకున్నాను. అండ్ ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా చేశానన్నమాట. ఫస్ట్ అంటే కిచెన్లోకి వెళ్ళి ఏదన్నా స్టార్ట్ చేశానంటే అది ఫస్ట్ పాలు కాంచడమే ఉంటుంది. ఫస్ట్ పాలు కాంచేస్తాను, మరీ విరగకుండా, ఎందుకంటే నేను ఒకేసారి పాలు తెచ్చుకొని మొత్తం ఒకసారి కాగబెడతానమాట. అందుకు అవే మాకు నెక్స్ట్ డే కూడా యూజ్ అవుతాయి, నెక్స్ట్ డే వరకు వస్తాయి. అంటే ఈరోజు మధ్యాహ్నం తెస్తే నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు వస్తాయి, మధ్యాహ్నం టు సాయంత్రం వరకు. అందుకనేసి అవి బాగా కాంచి పెట్టేసుకుంటాను మార్నింగే విరగకుండా. అండ్ ఇక్కడ ఏంటంటే నేను ఉప్మా చేసిన ప్రతిసారి ఫస్ట్ నేను దాన్ని రోస్ట్ చేస్తాను అనమాట, లైట్గా ఆయిల్ వేసి. అలా చేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, ఎందుకో నాకు బాగా నచ్చుతుంది అనమాట. అందుకు నేను టోటల్ ఫస్ట్ ఫ్రై చేస్తాను. ఇక్కడైతే నేను బన్సీ రవ్వ యూస్ చేస్తున్నాను, స్మూత్ రవ్వ యూస్ చేయట్లేదు. అది స్మూత్ రవ్వ ఎట్లా ఉండిద్దంటే మైదాతో ఉంటుంది కదా, అది మంచిది కాదనేసి ఇలా బన్సీ రవ్వ యూస్ చేస్తాను. దీన్ని గోధుమ రవ్వ అని కూడా అంటాం కదా, హెల్త్కి కూడా మంచిది అనేది ఇది వాడుతున్నాను. అండ్ ఇక్కడైతే ఫస్ట్ ఆయిల్ వేసాను. రోస్ట్ చేసిన తర్వాత ఇంకా మనం తిరువాతకి వేస్తాం కదా, అందులో నేనేంటంటే ఆయిల్తో పాటు గీ కూడా యూస్ చేస్తాను. మోస్ట్లీ గీ చాలా యూస్ చేస్తాను నేను. ఓన్లీ గీ వేసామంటే పేరుకుపోతుంది, టోటల్ అంతా టేస్ట్ అనిపించదు అనేసి లైట్గా ఆయిల్ అండ్ లైట్గా గీ వేసి ఇంకా అందులో తిరువాత దినుసులు వేస్తాం కదా, అలా వేసేసి కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా అన్నీ వేసి రోస్ట్ చేసుకున్నాను. అండ్ రోస్ట్ అంటే అదే ఫ్రై చేసుకున్నాను. అండ్ ఆ తర్వాత జీడిపప్పు చాలా ఇష్టం అనమాట మా ముకుందాకి, అందులో ఉప్మాలో వేసే జీడిపప్పు అంటే. అందుకు వాడి కోసం సపరేట్గా జీడిపప్పు అవన్నీ యాడ్ చేస్తాను అనమాట. అంటే నార్మల్గా కూడా వేస్తాను, వాడి కోసం ఇంకొంచెం ఎక్కువ వేస్తాను. ఇంకా అవన్నీ వేసేసి బాగా వేగిన తర్వాత వాటర్ వేస్తాను. అంటే 1 కప్పుకి 2 కప్స్ ఆఫ్ వాటర్ ఎనఫ్, కరెక్ట్గా సరిపోతాయి. మనకు కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే 2.5 అయినా వేసుకోవచ్చు. నేను 1 to 2 వేస్తాను. ఒక గ్లాస్కి 2 కప్పుల వాటర్ అయితే వేస్తాను. నాకు పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ సరిపోతుంది. నేను యాక్చువల్లీ వంట చేస్తూ అంట్లు తోమేస్తానమాట. వీడియో పెట్టాననేసి ఫస్ట్ నా డే ఎలాగా మొదలవుతుంది చెప్తానని, అంటే చూపిస్తానని చెప్పా కదా, అందుకు అనేసి నేను సపరేట్గా ఫస్ట్ అంట్లు తోమేసి తర్వాత వంట చేయడం అలా చేస్తున్నాను. యాక్చువల్లీ ప్యారలల్గా అయిపోతాయి అన్నమాట. ఒక పక్క వంటకు పెట్టేస్తాను, ఇంకో పక్క నాదేమన్నా పై పని ఉంటుంది కదా, అంటే వాషింగ్ కానీ స్వీపింగ్ కానీ ఇలాంటివన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. నాకు వంట అయిపోయేసరికి ఇవి కూడా అయిపోతాయి ప్యారలల్గా. నాకు మళ్ళీ ఎందుకంటే పిల్లలు లేస్తే వాళ్ళని రెడీ చేయడం, వాళ్ళకి స్నానాలు, వాళ్ళ ఫుడ్, వాళ్ళ ప్యాకింగ్, ఇదంతా నాకు ఇంకా 1 మినిట్ కూడా టైం 1 మినిట్ కూడా టైం ఉండదన్నమాట. అందుకనేసి నేను ప్యారలల్గా చేసుకుంటూ ఫాస్ట్ కంప్లీట్ చేస్తాను. వాళ్ళకి లేయకముందే మోస్ట్లీ లేసారంటే మాత్రం సినిమా చూపిస్తారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక గ్లాస్ ఉంటుంది కదా, గాజు గ్లాస్లో కొంచెం పసుపు కుంకుమ వేసి ఒక లెమన్ పెడతాను. అలా పెట్టడం వల్ల కొంచెం మంచిగా ఉంటుంది, పాజిటివ్ వైబ్స్ వస్తాయి అని చెప్పారు. అందువల్ల అది ఫాలో అవుతున్నాను అనమాట. ఇది మా మమ్మీ చెప్పింది, అందుకు ఏముంది ఒకసారి ఫాలో అవ్వడమే కదా ఏముంది అనేసి స్టార్ట్ చేశాను. అండ్ ఇక్కడ చూడండి, నాకు వాటర్ అంతా కూడా రోలింగ్ బాయిలింగ్ అయిపోయాయి. ఇంకా వాటిల్లో నేను ఫ్రై చేసుకున్న రవ్వనైతే వేసాను. వేసేసి కొంచెం ముందే ఏంటంటే వాటర్ ఉడికేటప్పుడే మనం సాల్ట్ వేసుకోవాలి. నేను సాల్ట్ అయితే వేసాను. ఈ వీడియోలో వేసినట్టు చూపించానో లేదో తెలియదు కానీ నేను సాల్ట్ అయితే వేసాను. అది నేను ఉడికేటప్పుడే వేస్తాను అనమాట. అప్పుడైతే మొత్తం వాటర్కి అంతా కూడా ఉప్పు బాగా పడుతుంది. అందువల్ల మనం రవ్వ వేసినప్పుడు అంతా కూడా ఈక్వల్గా టేస్ట్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే పాప స్నాక్స్ బాక్స్కి తనకి రోస్టెడ్ బ్రెడ్ కావాలనింది. అంటే బ్రెడ్ టోస్ట్ అని చెప్పొచ్చు. జస్ట్ నార్మల్గా కొంచెం బటర్ వేసి ఆ బటర్లో ఇవి బ్రెడ్ ఉంటాయి కదా, బ్రెడ్ పీసెస్ని పెట్టి మొత్తం ఫ్రై చేశాను లైట్గా. ఫ్రై చేసిన తర్వాత ఒకవైపు నేను బటర్తో ఫ్రై చేస్తాను, ఇంకోవైపు ఏమో గీ యూస్ చేస్తాను. ఒకటే అన్ని వైపులా యూస్ చేయను. ఫ్లేవర్ కొంచెం అంటే మనం యూస్ చేసే ప్రొడక్ట్ని బట్టి ఫ్లేవర్ కూడా మారుతుంది. అందుకు ఫస్ట్ ఒకవైపు అంతా గీతో చేస్తాను, ఇంకోవైపు బటర్తో అలా రోస్ట్ చేసి అవి అయితే పెట్టాను పాపకి స్నాక్స్గా. మా పాప ఎలా అంటే మార్నింగ్ తింటది కానీ ఎక్కువ తిందు, లైట్గా తింటది. కాబట్టి కొంచెం స్నాక్స్ అయితే ఎక్కువనే పెట్టాల్సి వస్తుంది. నేను ఆ రోజు స్నాక్స్ కింద ఇట్లా బ్రెడ్ టోస్ట్ పెట్టాను. అండ్ ఇది ఆల్మండ్స్ అండ్ ఎండు ద్రాక్ష, నువ్వులుండ అండ్ టోస్టెడ్ బ్రెడ్ రెండు అంటే ఇవన్నీ కలిపి ప్యాక్ చేశాను స్నాక్స్ కింద. అండ్ స్నాక్స్లో 2 బ్రెడ్ స్లైసెస్ ఇచ్చాను. ఇంకో 2, ఒకటేమో ముకుంద్ తినేశాడు, ఒకటేమో నేను తినడానికని పక్కన పెట్టాను. లక్ష్మికాకేమో ఆ రోజు ఉప్మా అందుకు ఇచ్చానన్నమాట తినడానికి. ఇద్దరికి ఉప్మా ఇష్టంగానే తింటారు, పర్లేదు, మరీ అంత అవాయిడ్ అయితే చేయరు. చూడండి మొత్తం అన్నీ ప్యాక్ చేసి దానికి ఎక్కడికక్కడ సపరేట్గా పెట్టేసి తన స్నాక్స్ బాక్స్ అయితే ఇలా కంప్లీట్ చేశాను. అండ్ వాటర్ బాటిల్స్, మా husband water bottle, Lakshmika water bottle ఇవన్నీ ప్యాక్ చేసి పెట్టాలన్నమాట. ఈరోజు మర్చిపోయినా ఇంకా నాకు ఈరోజు వాటర్ బాటిల్ పెట్టలేదు నువ్వు అని వచ్చి అడుగుతారనమాట. అందుకనేసి అందరివి ప్యాక్ చేసి బ్యాగ్స్ కూడా మొత్తం ప్యాక్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా వాళ్ళకి వెళ్ళేటప్పుడు ఈజీగా అయిపోతుంది కదా, లేకపోతే ఊరికే కష్టంగా ఉంటుంది, అన్నీ అప్పటికప్పుడు పరిగెత్తాలంటే అవ్వదు కదా. అందుకే ముందే బ్యాగ్స్ అన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టేస్తాను. ఇవి స్నాక్స్ బాక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ బ్యాగ్లోనే పెట్టేస్తాను వాళ్ళు రెడీ అయ్యేలోపు.
అది పాప స్నాక్స్ బాక్స్ అనమాట. ఆ బాక్స్ అంటే లక్ష్మికకి ఫేవరెట్. ఎప్పుడు my pink box pink box అంటది. అది మా ఆయనది అండ్ అది పాపది. అండ్ వాళ్ళనైతే పంపించేశాను. పంపించిన తర్వాత నెక్స్ట్ ఇంకా వేరే ఏం పని పెట్టుకోను అనమాట. బాబుని నిద్రపుచ్చుతాను, ఉయ్యాలేసి ఊపుతాను. వాడు ఒక గంటకు కానీ పడుకోడు. వాడు పడుకున్న తర్వాత నేను ఇంకా టిఫిన్ అలా చేస్తానన్నమాట. కొంచెం లేట్గానే నేను టిఫిన్ చేస్తాను, ఎందుకంటే నాకు తినేటప్పుడు ప్రశాంతంగా ఉండాలన్నమాట. ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఒక్కసారి డిస్టర్బెన్స్ అనిపించినా కూడా తినాలన్న ఇంట్రెస్ట్ రాదు నాకు. లేట్ అయినా పర్లేదు కానీ నిదానంగా తినాలి. అందుకు నేను వాడిని నిద్రపుచ్చిన తర్వాత నేను తింటానన్నమాట. అలా తినేసి ఇంకా వ్లాగ్ నిన్న పోస్ట్ చేశాను. అది వచ్చిందో లేదో అందరికీ రీచ్ అయ్యిందో లేదో తెలీదు. ఆ వ్లాగ్కి వాయిస్ ఓవర్ చెప్పాను. వాయిస్ ఓవర్ చెప్పేసి అది డౌన్లోడ్కి పెట్టేసి నేను వెళ్ళేసి ఇంకొంచెం పని ఉంటుంది కదా అంటే అన్నిటినీ వీడియోలో చూపించలేను, కొంచెం వర్క్ మాత్రమే చూపించాను. ఇంకా మిగతా వర్క్ ఉంటుంది కదా అవి చేసుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ ఆ రోజు మధ్యాహ్నానికి నేను ముల్లంగి ఫ్రై చేస్తున్నాను. ముల్లంగి fry rice. And before day ఏమైతుందంటే సండే ఫిష్ ఫ్రై చేశాను. అయితే కొన్ని పీసెస్ ఆఫ్ ఫిష్ అయితే ఇంకా ఉంది, అది నేను నిన్న చేశాను అనమాట. మ్యారినేట్ చేసి పెట్టాను. అది నేను నిన్న మరి అందులోకి కాంబినేషన్గా పెట్టాను. అనుకోవచ్చు ముల్లంగి ఫ్రై అన్నము అండ్ ఫిష్ ఫ్రై ఏంటి అని, బట్ ఏమంటే వేస్ట్ అయితే చేయలేం కదా ఫుడ్ని. అందుకు నేను అన్నమను ఫ్రై అండ్ సింపుల్గా ఫిష్ ఫ్రై చేసేసాను మధ్యాహ్నానికి. నేను ఫస్ట్ ఏం చేశానంటే తర్వాత మనం పెడతాం కదా, పెట్టిన తర్వాత ఫస్ట్ అందరూ ఆనియన్స్ అండ్ గార్లిక్ వేసి ఫ్రై చేస్తారు. నేనేంటంటే ఉత్త గార్లిక్ ఫ్రై చేస్తాను అండ్ ఆనియన్స్ని ముల్లంగితో పాటుగా ఫ్రై చేస్తానన్నమాట. ఇది వేణు వాళ్ళ మమ్మీ అమ్మమ్మ ఉంటారు కదా, మా అమ్మమ్మ, ఆవిడ చెప్పిన టిప్ అనమాట. ఇలానే ఇవి పొటాటోస్లో కానీ క్యారెట్స్లో కానీ ఇలా అన్ని దాంట్లో నేను ఇలానే చేస్తానన్నమాట. ఎందుకంటే ఒకేసారి ఈక్వల్గా ఫ్రై అవుతాయి, లేకపోతే మాడిపోతాయి కదా ఆనియన్స్, అందుకనేసి అలా ఇలా మొత్తము కూడా తిరువాతలో వేగిపోవాలన్నమాట. వేగిన తర్వాత సాల్ట్ కొంచెం పసుపు యాడ్ చేస్తాను. యాడ్ చేసి మళ్ళీ ఇంకొకసారి దాన్ని మగ్గనిచ్చానమాట. ఇంకా దింపుతాను ఒక 5 మినిట్స్లో అన్నప్పుడు ఒక పౌడర్ చేసుకున్నాను అనమాట. అది కూడా ఊరు నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను. కారం, కొబ్బరి పొడి, ఉప్పు అండ్ తెల్లవాయిలు అంటే గార్లిక్, అవన్నీ కలిపి మిక్సీ పట్టిన పౌడర్. ఆ పౌడర్ ఒక్కటి చల్లేస్తానమాట. ఇంకా మనకి ఏమైనా కావాలంటే స్పైస్ తగ్గిందంటే లైట్గా చిల్లీ పౌడర్ కానీ అలా యాడ్ చేసుకోవచ్చు. నేను లైట్గా చిల్లీ పౌడర్ యాడ్ చేశాను అంతే. ఇంకా ఏ తాలింపు చేసినా సింపుల్గా ఈ పౌడర్ ఒక్కటి చల్లితే చాలన్నమాట, టేస్ట్ చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది అనేసి నేను ఇంకా ఆ రోజు తాలింపు పెట్టేసి అన్నం అండ్ ఫ్రై చేశాను.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో ఏంటంటే ఎక్కువ తింటామన్నమాట ముల్లంగి ఆకుకూరలు, పప్పు, ఆకుకూర పప్పు కానీ, పప్పుచారు, మెంతిపప్పు, ఇలా ఎక్కువ పప్పులు ఈ మధ్య తినడం మొదలుపెట్టాము. మంచిది ఆరోగ్యానికి అని పప్పు అను ఫ్రై అట్లా ఏదో ఒకటి చేసుకుంటాం కాంబినేషన్గా. అండ్ ఆ రోజు ఈవినింగ్ స్నాక్ కింద స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేస్తున్నాను. స్వీట్ కార్న్ అంటే ఇష్టం అనమాట ఇంట్లో అందరికీ ఇష్టంగా తింటారు, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, అది ఎవరి పిల్లలైనా కానీ. అందుకు స్వీట్ కార్న్ పెట్టాను. ఆ వెనకాల ఆ పెనం కనపడుతుంది కదా, అలా పెనంలోనే టోటల్ ఫిష్ ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. ఫిష్ ఫ్రై ఏం చూపించలేదు, ఎందుకంటే ముందుగా మ్యారినేట్ చేసిందే కదా, ఊరికే జస్ట్ అక్కడ రోస్ట్ చేస్తున్నాను అంతే. సారీ, రోస్ట్ అనే వస్తుంది, ఫ్రై చేశాను అంతే. అందులో మళ్ళీ చూపించడానికి ఏముందనేసి చూపించలేదు. అండ్ ఈవినింగ్కి ఏమైందంటే నేను ఫిష్ ఫ్రై తినలేదు, మా ఆయన తిన్నారు అండ్ పిల్లలు తిన్నారు. అండ్ ఈవినింగ్ మొత్తం మరి ఒకసారి ఇల్లంతా మాప్ చేసేసి ఇంకా నేను పూజ చేసుకున్నాను అనమాట. పూజ చేసుకుంటే ఎక్కడ లేని సంతోషమైన ఫీలింగ్ వచ్చిద్ది, సాటిస్ఫాక్షన్గా ఉండిద్ది, మనశ్శాంతిగా ఉండిద్ది. అందుకనేసి నేనైతే ఇలా మాకు ప్రతి అంటే ముందు రెండు హౌసెస్లో కూడా దేవుడి గది సపరేట్గా బాగుండేది పెద్దగా, ఇక్కడ ఏమంటే కొంచెం చిన్నగా ఉంది. దేవుడి గది సపరేట్గా అయితే లేదనమాట. అందుకనేసి నేను ఉన్నదాంతోనే ఇలా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే అన్నీ ఉండాలంటే కాదు కదా, కొన్ని కొన్ని అడ్జస్ట్ అవ్వక తప్పదు. ఇది క్యూట్ దేవుడి గది అనమాట నాది. ఇంకా ప్రశాంతంగా పూజ చేసుకొని ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేస్తాను. నేను ఒక్కొక్కసారి పూజ చేయడం అన్నా చేయనేమో కానీ ఇంట్లో మాత్రం ధూపం ఖచ్చితంగా వేస్తాను. ఎందుకంటే అదొక పాజిటివ్ ఫీలింగ్ ఇచ్చిద్ది, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. అందుకనేసి ప్రతి రోజు వేస్తాను, ఈవెన్ అది సండే అయినా కానీ. సండే ఈవినింగ్ కొంచెం టైం తీసుకొని స్నానం చేసి ఇంట్లో అయితే ధూపం వేస్తాను. నేను పూజ అయితే చేయను సండే, ఎందుకంటే ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది కదా. చూడండి ఎంత చూడటానికి కూడా హ్యాపీగా ఉంది కదా. అది నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను అనమాట మీషోలో. ఇంకా టోటల్ ఒక పక్క స్వీట్ కార్న్స్ని బాయిల్ పెట్టేసి ఇంకా ఇల్లంతా పొగ వేసేస్తున్నాను. అండ్ నాతో పాటు ప్రతిరోజు ఆ లక్ష్మిక పూజకు ఉంటుందో లేదో కానీ ముకుంద ఖచ్చితంగా ఉంటారనమాట. ఇంకా అందరం కలిసి ఇద్దరం కలిసి పూజ చేసుకున్నాము. అండ్ మొత్తం ఇల్లంతా పొగ పెట్టిన తర్వాత దాన్ని తీసుకొని వచ్చి హాల్లో పెడతానమాట సాంబ్రాణిని. ఎందుకంటే హాల్లో గుడ్ అపీరెన్స్ ఉంటుంది కదా, మంచిగా ఉంటుంది అని. అండ్ అలా డెకరేట్ చేశాను అనమాట నేను హాల్ని.
ఇది పెద్ద హాల్ అయితే కాదు, మా ఫ్యామిలీకి సరిపోతుంది అలా అనమాట. టీవీకి కింద టోటల్ టాయ్ సెక్షన్ లాగా పెట్టేశాను. అండ్ ఆ డోర్ కనపడుతుంది కదా, అది జాయింట్ డోర్ అనమాట, అవతల ఫ్లాట్కి ఇవతల ఫ్లాట్కి. దానికి ఎప్పుడు లాక్ ఉండిద్ది. అండ్ ఫోటో ఫ్రేమ్స్ అలా మొత్తం పెట్టేసి వాళ్ళు డెకరేట్ చేసేసాను. అండ్ అది స్టార్టింగ్ వాక్వే అనమాట, చిన్న వాక్వే ఇచ్చారు. దాన్ని నేను మార్నింగ్ ఒక బయటికి వెళ్ళినప్పుడు వీడియో తీశాను కదా, ఇలా ఉంటుంది మార్నింగ్ అని. ఈ వీడియో స్టార్టింగ్లో అలా డెకరేట్ చేశాను టోటల్ ఎంట్రన్స్ని. అండ్ ఉయ్యాల ఖచ్చితంగా ఉండిద్ది పిల్లలు పడుకోవడానికి. పాప పడుకోదు కానీ బాబుకు ఖచ్చితంగా ఉయ్యాల ఉండాలి. ఇంకా బయట కూర్చొని వాళ్ళు డ్రా చేసుకుంటున్నారనమాట. తను ఖుషి అని లక్ష్మికాకి బెస్ట్ ఫ్రెండ్ ఇంటి దగ్గర. ఇంకా ఫుల్ ఇంకా డ్రాయింగ్స్, ఆటలు అన్నీ ఆడుతూ ఉంటారనమాట. ఇక్కడ పిల్లలకైతే కుదరలేదు, చాలా మంచిగా పిల్లలు ఉన్నారు, ఇంకా ఆడుకుంటూ ఉంటారు. అది అక్కడ పిల్లర్ కనపడుతుంది కదా, ఆ పిల్లర్ వరకు మా పార్టీషన్, అవతల నుంచి మా పక్కన వాళ్ళ పార్టీషన్ అనమాట. ఇలా ఈవినింగ్ అయితే చాలు పిల్లల్ని ఇద్దరిని బయట కూర్చోబెట్టేస్తాను. ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, నేను వాళ్ళతో పాటు బయట కూర్చొని చూస్తూ ఉంటాను అనమాట. నేను ఇక్కడ తులసమ్మని ఇలా పెట్టుకున్నాను. తులసమ్మ అయితే చాలా బాగా వచ్చిందనమాట ఇక్కడ. అండ్ ముకుంద చూడండి వదలట్లేదు అనమాట, కాలు పట్టుకొని అలానే ఉన్నాడు, వదులునన్నా అంటే వదలట్లేదు. అండ్ తనేమో తన డ్రాయింగ్తో ఫినిష్ అయిపోయింది. ఇంకా చాలు మమ్మీ ఇంటికి వెళ్దామా అన్నది. ఇంకా పాప కూడా నేను మరీ రేపు ఆడుకుంటాననేసి వెళ్ళిందనమాట. ఇంకా లోపలికి వచ్చేసాం. లోపలికి వచ్చిన తర్వాత నేను స్వీట్ కార్న్ బాయిల్ చేశానా, మా హస్బెండ్ ఏమో వచ్చేటప్పుడు సంథింగ్ ఎక్కడికో వెళ్ళారనేసి అక్కడ ఇవి ఫేమస్ అంట, మసాలా వడ, క్యాప్సికమ్ పకోడీ, అంటే మనకి ఎగ్ అంటే ఎగ్ బజ్జీ వస్తుంది కదా, అలా క్యాప్సికమ్ బజ్జీ ఇలా తీసుకొని వచ్చారు. ఇంకా అన్నీ కలిపేసి ఇంకా స్నాక్స్ టైం ఫినిష్ చేసాము. మా ఆయన వచ్చేసరికి 7:30 అలా అవుతుంది, 7, 7:30 అదే స్నాక్స్ టైం అయిపోయింది. ఎందుకంటే పిల్లలకి ఒక్కరికి పెట్టలేం కదా, వాళ్ళు తినరనమాట. ఇంట్లో నలుగురం కూర్చొని తినడం అలవాటు చేసుకున్నాము. ఒకప్పుడు అలవాటు లేదు స్నాక్స్ కానీ డిన్నర్ కానీ అట్లా. మేము ఎందుకంటే మార్నింగ్ కుదరదు అందరం కలిసి తినటానికి, అండ్ మధ్యాహ్నం కూడా కుదరదు. ఇంకా ఈవినింగ్స్ ఏంటంటే ఈవినింగ్ కానీ నైట్ కానీ కలిసే తినాలి, కలిసే చేయాలన్న ఒక ఇంటెన్షన్ అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే నైట్కి చపాతీ డెఫినెట్గా ఉండాలి. ఇంకా చపాతీ కోసం తడిపేసి పిండిని పక్కన పెట్టాను. నేను ఏంటంటే రాగి చపాతీ చేశానమాట. అంటే హాఫ్ రేషియోలో చపాతీ పిండి, హాఫ్ కంటే కొంచెం ఎక్కువ రాగి పిండి ఇలా చేసేసి పెట్టేస్తాను. ఎందుకంటే రాగి పిండి డైరెక్ట్గా తినాలంటే అంటే డైరెక్ట్గా యూజ్ చేసి సంగటి చేస్తే అది తినరనమాట, ముద్ద తినరు ఇంట్లో, మా ఆయన తప్ప. ఈవెన్ నేను కూడా ముద్ద ఎక్కువ తినను.
అందుకు ఇంకా చపాతీలు అయితే కానీ తినేస్తాం అందరం అనేసి రాగి చపాతీ చేశాను. అండ్ ఇంకోటి గ్లాస్ జార్లో వాటర్ చూసారు కదా, అదేంటంటే కొంచెం వాము, జీలకర్ర అండ్ చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క, వాము, జీలకర్ర కొద్ది కొద్దిగా వేసి ఆ వాటర్ పోసేసి పెట్టేస్తారనమాట. అవి మార్నింగ్ కల్లా బాగా అవుతాయి. ఆ వాటర్ తీసుకుంటాను. అంటే అట్లీస్ట్ ఏదో ఒకటి మంచి హ్యాబిట్ అలవాటు చేసుకోవాలి కదా అని హ్యాబిట్ అలవాటు చేసుకున్నాను అంతే. ఒకప్పుడు హాట్ వాటర్ తీసుకునేదాన్ని, ఇప్పుడు ఏమంటే ఇది కెటిల్ కొంచెం బ్రేక్ ఇచ్చిందనమాట, దాన్ని రిపేర్ చేయించాలి. అండ్ హాట్ వాటర్ కోసం సపరేట్గా బాయిల్ చేసుకొని అంతా మార్నింగ్స్ అంత టైం ఉండదు నాకు అనేసి, టైం నిజంగా నాకు అసలు ఉండదు. ఎంత లేసానంటే ఇంకా పరుగులు పెడుతూనే ఉంటాను అంటిల్ మా బాబు నిద్రపోయేంత వరకు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయి మా బాబు నిద్రపోతే కొంచెం టైం దొరుకుతుంది. ఆ మీన్ టైంలో నేను నా ఫుడ్ కానీ ఇంట్లో పనులు కానీ అన్నీ చేసుకోవాలి. లేదంటే ఒకసారి బాబు లేసాను నాకు టైం దొరకదు, అందుకనమాట. ఇవి చూడండి ఎడ్జెస్ అన్నీ కూడా అలా కట్ కట్ ఉన్నాయని అనుకోబాకండి. ఏంటంటే మనము రాగి పిండితో చేస్తున్నాం కదా, అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ మ్యారినేషన్కి టైం ఇవ్వలేము అనమాట. మామూలుగా మనం చపాతీ పిండి అలా తడిపిన తర్వాత కొంచెం టైం ఇస్తాం కదా. నిన్న ఏమంటే కావాలి త్వరగా త్వరగా తినేసి పడుకుందాము ఈరోజు అన్నారు, తను చాలా అలసిపోయారంట అనేసి ఇంకా త్వరగా చేశాను. మనకు నార్మల్ చపాతీల మాదిరిగా ఉంటాయి చూడండి ఎంత బాగున్నాయో, బాగుంటాయి, ఇంకా బాగా పొంగుతాయి. ఏమంటే ఇది ఎక్కువసేపు మ్యారినేట్ అవ్వలేదు కాబట్టి కొంచెం లైట్గా ఉన్నాయి అంతే. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనకి ఏదో రాగి పిండి తింటున్నామన్న ఫీలింగ్ అయితే ఉండదు, నార్మల్ చపాతీ తిన్న ఫీలింగే ఉంటుంది. అందులోకి చికెన్ సాంబార్, కర్ణాటక స్టైల్లో చికెన్ సాంబార్ చేశాను సండే. లైట్గా మిగిలింది, లైట్గా కాదు కొంచెం ఎక్కువగానే మిగిలింది. ఎందుకంటే సండే మేము సండే రోజు ఎక్కువ ఐటమ్స్ చేసుకుంటాం, కానీ ఒక పూటే తింటాం, నైట్కి ఎక్కువ తినమన్నమాట, లైట్గా తింటాం మేము. అందుకు ఖచ్చితంగా మిగులుతుంది మండేకి. అందుకనేసి మండే రోజు సింపుల్గా చేస్తాను, ఏదైనా సరే ఒక డిష్ చేస్తాను. ఇంకా ఏదైతే మిగిలేది ఉంటాయో అవి పార్టీషన్ లాగా చేసుకొని మధ్యాహ్నానికి ఒకటి, నైట్కి ఒకటి అలా పెట్టుకుంటాను అనమాట. సండే అయితే ఖచ్చితంగా ఒక 3-4 వెరైటీస్ అయితే ఖచ్చితంగా చేస్తాను నేను. మొన్న సండే కూడా నేను chicken sambar, bagara rice, chicken fry and fish fry ఇవన్నీ చేశాను అనమాట. అందులో కొద్దిగా మిగిలాయి, అవి నేను మండేకి యూస్ చేస్తున్నాను. చూసారు కదా చపాతీ అంతా రెడీ అయిపోయినాయి. ఇంకా చపాతీ చికెన్ సాంబార్తో ఆ రోజు నైట్ డిన్నర్ ఫినిష్ చేసాం. అండ్ డిన్నర్ ఫినిష్ చేసి పిల్లల్ని పడుకోబెట్టి మళ్ళీ వచ్చి స్టవ్ మొత్తం క్లీన్ చేశాను. చెప్పా కదా డైలీ స్టవ్ అవన్నీ క్లీన్ చేస్తానని. మొత్తం స్టవ్ క్లీన్ చేసి మళ్ళీ కిచెన్ క్లీన్ చేసి ఓన్లీ అంట్లు ఒక్కటి పెట్టేసుకుంటాను, అవి మార్నింగ్ నెక్స్ట్ డే క్లీన్ చేసుకుంటాను.
ఇంకా ఏమన్నా పై పైన పనులు ఉంటాయి కదా, వాషింగ్ మిషన్లో బట్టలు అవన్నీ తీయటం అవన్నీ కూడా నేను నైటే చేసేస్తాను. నైటే అవన్నీ ఆరేస్తాను. అదేం వ్లాగ్లో చూపించట్లేదు. అలా చాలా పనులు కూడా ఏం చూపించలేదు. ఇదే నా పని అనుకోకండి, కొంచెమే, దీనికన్నా ఒక 10 టైమ్స్ ఎక్కువ వర్క్ చేస్తాను. బట్ ఏమంటే అన్నీ చూపించలేకపోయాను. ఇది అండి ఈరోజు వ్లాగ్. మీకు అందరికీ ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఒక టిపికల్ హౌస్ వైఫ్ వ్లాగ్ ఇది. నా డే మొత్తం ఎలా ఉంటుంది ఆ రోజంతా అనేది నేను కొంచెం చూపించాను అంతే. చూసారు కదా, ఆ మిగిలిన చపాతీ ఎందుకంటే నెక్స్ట్ రోజు పొంగల్ చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. పొంగల్ ఇంట్లో ఎక్కువగా తినరు పిల్లలు, అందుకనేసి ఒక 2 చపాతీ ఎక్స్ట్రా చేసి పక్కన పెట్టాను, అవి నెక్స్ట్ డే తినొచ్చని. చూసారు కదా, ఇది నా night entire kitchen view. And అలానే హౌస్ కూడా మొత్తం సెట్ చేసి పడుకుంటాను, మార్నింగ్కి ఈజీ అవుతుందని. ఓకే అండి, see you next vlog. Thanks for watching. Bye bye.